తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర మంత్రులకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ స్వర్ణకార సంఘ సోదరులకి, బంగారం వ్యాపారస్తులకి, బులియన్ మార్చెంట్ అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి. ఈ రోజు మనతో పాటు మంచిర్యాల పట్టణానికి చెందినటువంటి దేవరకొండ నరసింహాచారి అన్న మనతో పాటు ఉన్నారు. అన్న, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
విషయం ఏంటంటే, మంచిర్యాల పట్టణంలో గత పంతొమ్మిదవ తేదీ నుంచి ఇప్పటి వరకు షాపులు కంప్లీట్గా బంద్ పెట్టుకొని బంగారం షాపులు పోలీస్ వాళ్ళకు భయపడుతూ, ఎక్కడ పోలీస్ వాళ్ళు వస్తారో, ఎవరు వేసుకపోతారో, ఎవరిపైన కేసులు పెడతారో అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతూ షాపులు తెరవడం అనేది లేదు అని చెప్పేసి మనకు తెలవడం జరిగింది. అట్టి విషయంలో ఈరోజు మనం మంచిర్యాల పట్టణానికి వచ్చినాం. పద్దెనిమిదవ డేటు శనివారం రోజు రాత్రి దేవరకొండ నరసింహాచారన్న షాప్కి Siddipet two town C I Upender గారు వచ్చి, నీవు దొంగ వద్ద బంగారం కొన్నావు, నిన్ను సిద్దిపేట పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తాం పా అని చెప్పేసి రావడం జరిగిందట. అసలు సిద్దిపేట టూ టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు ఎందుకోసం వచ్చారు, అసలు ఏం అడిగారు, ఏం జరిగింది అనే విషయాన్ని పూర్తి వివరాలు దేవరకొండ నరసింహాచార్య అన్న మాటల్లో తెలుసుకుందాం. తెలుసుకొని ఇట్టి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం, మంత్రుల దృష్టికి తీసుకెళ్దాం. ఫస్టే రాష్ట్ర వ్యాప్తంగా కుల వృత్తులు నశించి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు ఏర్పడి కుల వృత్తులే నడవడం లేదు. అన్న, అసలు ఏం జరిగింది? పద్దెనిమిదో డేట్ రోజు సిద్దిపేట టూ టౌన్ సిఐ గారు వచ్చి మిమ్మల్ని ఏమన్నారు, ఏం జరిగింది, పూర్తి వివరాలు తెలియజేస్తే ఇట్టి విషయాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, ప్రజలకు కూడా తీసుకెళ్దాం, వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం, వాళ్ళకి తెలియజేద్దాం అన్న.
ఓకే అన్న, ఈ ఈ నెల పద్దెనిమిది తారీఖు శనివారం సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాలు పంతొమ్మిది నిమిషాలు సుమారుగా ఆ టైంలో సిద్దిపేటకు చెందిన సిఐ గారు ఒక దొంగని తీసుకొని లోనికి వచ్చాడు, షాప్ లోపలికి వచ్చాడు. నేను కొత్త షాప్ ఈ మధ్యనే అది ఓపెన్ చేసినాము, వన్ మంత్ కూడా అవుతలేదు.
మా చిన్న అబ్బాయి ఉంటాడు అక్కడ షాప్లో. సాయంత్రం ఐదు గంటలకు వచ్చి నేను కూర్చున్నాను. ఏడు గంటలకు సిఐ గారు వచ్చారు. ఓ దొంగను తీసుకొని వచ్చి నీ పేరు ఏంది అని అడిగాడు. నా పేరు నరసింహాచారి అనగానే నువ్వు లే అని అన్నాడు. ఎందుకు సార్, మీరు ఎవరు, ఏంటిది అని అడిగితే మేము సిద్దిపేట పోలీసులు అని అన్నారు. బయటకు వచ్చిన తర్వాత సంధిలో ఉంటుంది మా షాప్ పక్క పొంటి, ఆ సంధిలో తీసుకుపోయి ఈ దొంగ దగ్గర మీరు బంగారం కొన్నారట అంటే, లేదు సార్ మేము ఎవ్వరి దగ్గర కొనము, అసలు మేము కొననే కొనము, మాది మేము ఎవరి దగ్గర కొనము, మాది మేము ఆన్లైన్లోనే గోల్డ్ కొంటాము, మేము కొనము సార్ అంటే, లేదు లేదు కొన్నావట అని అన్నాడు. ఆ దొంగడు ఏమని చెప్తున్నాడంటే, నెల క్రితము ఒక తులం కొన్నావు, మూడు నెలల క్రితము ఒక ముప్పై నలభై తులాలు కొన్నాను అని చెప్తాను. లేదు సార్ నేను కొనలేదు, ముప్పై నలభై తులాలు కొనేంత శక్తి కూడా ఉండదు మాకు, నేను కొనలేదు, మేము కొననే కొనము, అసలు వాస్తవంగా మేము దొంగ దగ్గర కొనాల్సిన అవసరం కూడా లేదు, మేము ఆన్లైన్లోనే కొంటాం, మాది హెచ్యుఐడి షాప్ అది, మేము కొననే కొనము అని చెప్తే లేదు కొన్నావట అని. నేను కొనలేదు, ఈ షాప్ ఓపెన్ అయ్యే వన్ మంత్ అవుతుంది, నేను ఎట్లా కొంటా సార్ అని చెప్పిన. చెప్తే మీకు ఇంకొక షాప్ ఉందట కదా అన్నాడు. అవును సార్ ఉంది, మా పెద్ద కొడుకు ఉంది అని అంటే అక్కడ ఇచ్చిన అని ఈ దొంగోడు అంటాడు. అప్పుడు అంటే అక్కడ ఇస్తే మరి ఆ షాపు నీకు తెలుసా అని అన్న. తెలుసా అంటే తెలుసు నాకు, మరి చూపి అని అన్న. చూపిస్తా అక్కడ ఉన్న ఎస్ఐ ఏమంటాడు, ఆ షాపు కనుక చూపించకపోతే నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం అని అన్నాడు. సరే ఆ కండిషన్ మీద ఎట్లా నేను కొనలేదు చూపియమని అని చెప్పాను. చూపియమంటే సరే అని వెహికల్ మీద నేను ఎక్కిన, ఆ జీపులో వాళ్ళ ఇచ్చిన వెహికల్లో దొంగోడిని వాళ్ళు వేసుకొని పోయిండ్రు. ఆ వెహికల్ వెనకాల మేము, నా వెనకాల ఎస్ఐ గారు కూర్చున్నారు. ఫాలో అవుతున్నాం. తిప్పిండు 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 శ్రీనివాస్ టాకీస్ వెనకాల తీసుకుపోయి అక్కడ ఆపిండు. అక్కడ ఒక పాడుపడ్డ షటర్ ఉంది, పాతది ఎప్పటిదో. ఇగో ఈ షటర్లో వీళ్ళ దుకాణం ఉండే అని అన్నాడు. ఈ షటర్ల దుకాణం ఇక్కడిది, ఇక్కడ అసలు బంగారు దుకాణమే లేదు, కావాలంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తెలుసుకోమను అని అంటే తర్వాత కొద్దిసేపు అలా ఆలోచించి ఈ రోడ్డు మీదనే ఇచ్చినట్టు అంటాడు. ఈ రోడ్డు మీద ఎక్కడ ఇస్తారు సార్, నేను అసలు బంగారమే కొనుము, ఈ రోడ్డు మీద కొనుడు ఏంది అని నేను అన్నా సార్. అంటే లోకల్ టౌన్కి పోదాంపా అన్నాడు. లోకల్ టౌన్ పోదాం అంటే సరే పా, నేను ఎందుకు భయపడి ఉన్నది అని లోకల్ టౌన్ పోయినాం. లోకల్ టౌన్ ముందట లోకల్ సిఐ గారి ముందట ఈ దొంగని ప్రవేశపెట్టిండు. ఏది సిద్దిపేట సిఐ గారు ప్రవేశపెట్టినాక చెప్పురా అని దొంగని అన్నాడు. దొంగడు ఆ పదిహేను రోజుల క్రితం ఒక తులం ఇచ్చిన సార్, మూడు నెలల కింద ముప్పై నలభై తులాలు పెద్ద పెద్ద ఆరాలు ఇచ్చిన సార్ అని చెప్తున్నాడు. ఎక్కడ ఇచ్చినవారా అంటే రోడ్డు మీదనే ఇచ్చిన, నాకు నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చిండు అని చెప్తాను. మళ్ళీ లోకల్ సిఐ గారిని నన్ను అడిగిండు, ఏమైనా కొన్నావంటే లేదు సార్ మేము కొననే కొనము, అలా రోడ్డు మీద ఎవడు కొంటారు సార్, రోడ్డు మీద బంగారం వ్యాపారం చేస్తారు ఎవరన్నా, ఇదంతా వట్టి ముచ్చట సార్ అని చెప్పిన. చెప్పగానే లోకల్ సిఐ గారు మీరు బయట మాట్లాడుకోపోరి, తర్వాత మరి ఆలోచించు, నాకు వేరే కేసులున్నాయి మాట్లాడాలని బయటకు పంపించాను గారు ఎస్ఐ గారు.
ఉమ్,
చలో మరి పోదాం పండి సిద్దిపేటకు, అక్కడికే అక్కడనే మాట్లాడదామంటే నా ఎంతో బాగలేదు, నేను రాలేను, మీరు నన్ను తీసుకుపోవడం ఏమున్నది అని అంటే, లేదు సంఘపోలతో నన్ను రాయించు అని అంటే వాళ్ళ మా సంఘపోలు మేము రేపు తీసుకొని వస్తాం పొద్దున అని చిట్టు రాయించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటికే నాకు డిహైడ్రేషన్ అవుతుంది. ఏడు గంటలకు ఏడున్నరకు నేను ఏమైనా తినాలి, ఈ జీవులు అప్పటికే ఎనిమిదిన్నర అవుతుంది, ఎనిమిదిన్నర పదకొ తొమ్మిది అవుతుంది, చెమటలు వస్తున్నాయి, డిహైడ్రేషన్ అయింది బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఏం చేసారు, కాగితం రాయించుకొని వెళ్ళిపోయారు.
ఉమ్,
నేను ఇంటికి వచ్చి కొంచెం పాలు తాగి పడుకున్నా. పడుకున్నాక తెల్లారి నాలుగైదు గంటల వరకు నాకు బాగా డిహైడ్రేషన్ అయ్యి ఫీవర్ వచ్చింది.
ఉమ్,
ఫీవర్ వస్తే హాస్పిటల్కి పోయాను, రవిచంద్ర హాస్పిటల్కి. ఆయన సిలైన్ గిట్ట పెట్టి మూడు నాలుగు రోజులు అబ్జర్వేషన్ ఉండాలి, ఈసీజీ తీపిచ్చాను, కొంచెం మరపు ఉంది దీంట్లో అన్నాడు.
ఉమ్,
మళ్ళా టూడీ కో తీసిండు, అందులో కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నాయి, రెండు మూడు రోజులు ఉండాలంటే సరే సరే ఉంటా అని చెప్పిన.
ఉమ్.
సంఘపోలు కూడా వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, హాస్పిటల్ ఉన్నారు సార్ అని చెప్పారు, వెళ్ళిపోయారు. ఇది జరిగిన సంగతి.
ఇప్పుడు మీ
ఈ కొత్త షాపులో ఉన్నాయి, ఆ పాత షాపులో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి సీసీ కెమెరాలు. నేనన్నా సీసీ కెమెరాలు ఉన్నాయి సార్, మీరు చూసుకోండి
ఉమ్, ఉమ్,
అంటే అదేం లేదు, బజారునానికి ఇవన్నీ ఉంటాయా అని మళ్ళీ అంటుండ్రు అక్కడ.
ఉమ్,
ఇక అట్లా బెదిరిస్తున్నాడు సార్ అని చెప్పి బెదిరిస్తున్నాడు. ఇక ఒక రకంగా సీసీ కెమెరాలు చూడమంటే లేదు లేదు సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయా అని అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా నేనేం మాట్లాడాలి, పోలీసులతో మాట్లాడే పరిస్థితి లేదు కానీ నేను సైలెంట్గా ఉన్నా. అది జరిగింది.
ఉమ్. మీరైతే కొనలేరు.
మేము ఇంట్లో కొంటాం, మేము మేము కొననే కొనము, మాకు కొనే ప్రసక్తి లేదు, అవసరం కూడా రాదు.
ఉమ్,
మాది హెచ్యుఐడి షాప్ అంటే ఇప్పుడు ఏ ప్రతి వస్తువును మేము ఆన్లైన్లో మాది కోడ్ ఉంటుంది, ఆ కోడ్లో ఫీడ్ చేయాలి.
ఉమ్,
బయట కొన్న బంగారం ఎట్లా ఫీడ్ అవుతుంది, దానికి బిల్లు ఉండాలి, బిల్లు ఉంటేనే జిఎస్టీ వస్తుంది, బిల్లు లేకపోతే జిఎస్టీ రాదు.
ఉమ్, ఉమ్.
మేము బిల్లుతో సహా కొంటాం, బిల్లుతో సహా అమ్ముతాం. బిల్లు లేకుండా ఎట్లా ఉంటుంది?
మీరు కస్టమర్స్ దగ్గర కొంటారా, హైదరాబాద్ హోల్సేల్ మార్కెట్ వాళ్ళతో కొంటారా?
హైదరా హైదరాబాదు హోల్సేల్ క్యాప్సీ గోల్డ్ అని ఉంది, అక్కడనే కొంటాం మేము.
ఉమ్,
కావాలంటే ఆ ప్రూఫ్ కూడా నేను ఇస్తాం.
ఉమ్. అంటే మీరు తెలియని వ్యక్తుల దగ్గర బంగారం కొనరు.
అసలు కొననే కొనము మనం. బయట కొన బయట కొనే కంటే ఆన్లైన్లో కొనుక్కుంటే బెటర్ కదా. మేము ఆన్లైన్లో కొనుక్కుంటాం, బయట కొనుక్కుంటే ఎందుకు కొనుక్కుంటాం?
ఉమ్,
కంపల్సరీ బయట ఎంత అయితే, బయట కాదు క్యాప్స్ గోల్డ్ ఎంత అయితే కొంటామో అంత రికార్డు ప్రకారము ఏ వస్తువులు చేయిస్తానో దాన్ని హెచ్యుఐడి కోడ్ అయిపోయాలి.
ఉమ్, ఉమ్.
ప్రతి కోడ్ ఉంటుంది దానికి. ఈ వస్తువు ఇది ఈ షాపులో దొరికింది, మాకు షాప్కి ఒక కోడ్ గుర్తుంటుంది, ఆ కోడ్ గుర్తుతోనే మేము ఐటమ్ అమ్ముతాం. అది సంగతి.
షాపులు ఎందుకు బంద్ పెట్టుకుంటారు ఇప్పుడు మరి వారం పది రోజుల నుంచి?
ఇక నాకు హెల్త్ బాగలేక మూడు నాలుగు రోజులు ఉన్నాను.
ఉమ్,
తర్వాత ఇక వీళ్ళు లోపల వాళ్ళు భయపడి మళ్ళీ ఇంకా వస్తుందేమో అని, జీబులు గిట్ట వస్తాయేమో అని వాళ్ళు బంద్ పెట్టుకుంటారు అని తెలిసింది నాకు వాస్తవంగా.
ఉమ్. ఇంత
నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే ఉంది ఇప్పుడు. ఇంకా నేను పోతలేను, అది సంగతి.
ఓకే, విన్నారు కదండి. ఒకవేళ ఎక్కడ పోలీసు వాళ్ళైనా వచ్చినా బంగారం కొన్న వ్యక్తులకు కానీ కొనని వ్యక్తులకు కానీ C R P forty one A notice ఇచ్చి వెళ్ళాలి. ఈ వ్యక్తి మీకు బంగారం అమ్మినా అంటుండు, మీరు కొన్నరా కొనలేదా, మా స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పేసి మూడు రోజుల నాలుగు రోజుల దానిపైన డేట్ వేసి C R P forty one A notice ఇచ్చి వెళ్ళాలి. ఏడు గంటల రాత్రి పా సిద్దిపేటకు జీబెక్కు అనేది లేదు. లేదు ఇంకో పోలీస్ స్టేషన్ వాళ్ళు వచ్చి పా మా పోలీస్ స్టేషన్కి అని చెప్పి జీప్లో బలవంతంగా పట్టుకపోయేది లేదు. ఒకవేళ ఎవరన్నా కొన్నా ఆ కొన్న వ్యక్తి డబ్బులు ఇచ్చి కొంటాడు అక్కడ, తెలియదు. మళ్ళీ బంగారం రికవరీ చేస్తున్నట్టుగా కూడా మన దృష్టికి వచ్చింది. ఇది వేరే కేసులో, ఈ సిద్దిపేట సిఐ కేసులో కాదు, అది కూడా ఉంది. ఇలాంటి కేసులకు ఎవరు కూడా భయపడకూడదు. కొనంది ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు. భయపడి షాపులు బంద్ పెట్టుకోకూడదు. ఏదున్నా మనకు డీజీపీ గారు ఉన్నారు, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది, మానవ హక్కుల కమిషన్ ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రాష్ట్ర మంత్రులు ఉన్నారు. ఎవరి దృష్టికైనా తీసుకెళ్ళి లీగల్గా ఫైట్ చేయవచ్చు మనము. దొంగ దొంగతనం చేసి అమ్ముకుంటే ఆ దొంగ దగ్గర ఆస్తులు ఏమన్నా ఉంటే అమ్ముకొని రికవరీ చేసుకోవాలి, ఆ దొంగ దగ్గర సొత్తు రికవరీ చేసుకోవాలి. ఆ చట్టం తెచ్చే విధంగా కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారితో ఈ నాలుగో తారీఖు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత కేంద్రంలో నూతన ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఏర్పడుతుందో అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని, కేంద్ర హోమ్ మినిస్టర్ దగ్గర కూర్చొని, గవర్నర్ను రాష్ట్రపతిని కలిసి ఈ చట్టాలలో మార్పులు తీసుకొచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఈ విషయాన్ని మట్టుకు తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి త్వరలో తీసుకెళ్తున్నాం, డీజీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఒకవేళ దేవరకొండ నరసింహాచారి బంగారం కొన్నట్టుగా కనుక నిరూపిస్తే సీసీ కెమెరాలని అన్ని ఉన్నాయి, ఏ శిక్షకైనా సిద్ధమే. ఒకవేళ కొననట్టుగా ఇట్లా నిర్ధారణ జరిగితే హైకోర్టులో కేసేస్తాం, సుప్రీంకోర్టులో కేసేస్తాం, తప్పకుండా ఫైట్ చేస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. పరువు నష్టం దావా కూడా వేస్తాం. ఎందుకంటే మార్కెట్లో పరువు పోయింది, పలాని వ్యక్తిని పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళిర్రు, పోలీస్ వాళ్ళు వస్తే టెన్షన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు అని చెప్పి భయానికి షాపులు కూడా బంద్ పెట్టుకుంటారు. మార్కెట్లో ఒక షాపు పోలీస్ వాళ్ళు వచ్చి దొంగ దగ్గర బంగారం ఉన్నాయంట, దొంగ బంగారం ఉన్నాయంట అంటే ఎంత పరువు పోతుందో అది అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితిలో పరువు తీసే పనులు ఎవరు చేసినా వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. నిన్న సిద్దిపేట సిఐ గారి దగ్గరికి కూడా మేము వెళ్ళినాం. నేను మొన్న మాట ఇచ్చిన లైవ్లో తప్పకుండా నేను తీసుకొని వస్తా మాట్లాడదామని చెప్పేసి, బంగారం కట్టేది ఉంటేనే ఏదన్నా మాట్లాడండి, మీరు ఏం కట్టేది లేదు, సెటిల్మెంట్ లేదు అంటే మేము లీగల్గా చూసుకుంటాం అన్నాడు. చెప్పినాం, లీగల్గా ఏం చూసుకుంటారో చూసుకోండి, మేము కూడా లీగల్గా చూసుకుంటాం అని చెప్పి చెప్పి రావడం జరిగింది. భయభ్రాంతులకు గురి చేసి ఎవరన్నా పోలీస్ వాళ్ళు వచ్చి మా పోలీస్ స్టేషన్కి వా అని చెప్పేసి జీప్లో వేసుకపోయినట్టున్నా, భయభ్రాంతులకు గురి చేసినట్టున్నా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము. ఎందుకంటే ఇప్పుడు మూడో తారీఖు వరకు కోర్టులు బంద్ ఉన్నాయి, హైకోర్టు ఇట్లా కోర్టులు ఓపెన్ అయిన తర్వాత చట్టం ఎట్లుంటుందో మాకు కూడా తెలుసు. చట్ట ప్రకారం ఏం చేయాలో మేము కూడా చేసి చూపెడతాం. డీజీ గారిని ఎట్లా కలవాలనో కలిసి డీజీ గారికి మా మొర షాపులు బంద్ పెట్టుకొని భయపడొద్దు అని చెప్పేసి Om Vishwakarma టీవీ ఛానల్ ద్వారా నేను ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. ఈ రోజు మంచిర్యాల పట్టణంలో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అందరినీ అడుగుతాం. ఇంకా ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా బంగారాలేదో వసూలు చేసినట్టుగా, డబ్బులు వసూలు చేసినట్టుగా కూడా మనకు తెలిసింది. ఎందుకోసం బంగారాలు వసూలు చేస్తుర్రు, ఎందుకోసం డబ్బులు వసూలు చేస్తుర్రు, పూర్తి వివరాలు తెలుసుకొని మళ్ళీ ఏం జరిగింది అనే విషయము రేపు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.